संगम PS staff आपके निरीक्षण के लिए हाजिर है।
पीछे हट। आगे हट। सेंट्री। सेंट्री कटे रहे बाकी।
కోర్టు మాత్రం బాగా పెట్టినారు.
ఎస్ఐ గారి ఇంట్రెస్ట్. మెయింటెనెన్స్ అంతా చేయాలి.
అడగండి సార్.
ఓకేనా? మాకు గంట
దీని
అరే బాయ్, లాస్ట్ 23 మంది నేమ్ ఆఫ్ ఆఫీసర్స్.
తర్వాత Village. Village.
Last ఎంత క్రైమ్ నెంబర్ బాయ్?
Sir, 192 sir.
192నా? రాసినావు దీంట్లో?
నిన్న కట్టింది సార్.
కట్టింది. ఏం లేదు, బ్రీఫ్ రాయలేదా? బ్రీఫ్ రాసినావు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని సంగం పోలీస్ స్టేషన్ను ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలో భాగంగా పోలీస్ స్టేషన్ యొక్క శుభ్రత, హైజీనిక్ కండిషన్స్ కూడా పరిశీలించడమైంది. ఈ పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేసే రికార్డ్స్, చాలా రికార్డ్స్ ఉంటాయి. అవన్నీ పరిశీలించడం జరిగింది. అన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి. అదేవిధంగా దర్యాప్తులో దర్యాప్తు చేసినటువంటి సీడీ ఫైల్స్, అవి వాళ్ళ దర్యాప్తు ఏ స్టేజ్లో ఉందని చెప్పి చూడడం జరిగింది. ఆ కేసులు త్వరితగతిన కంప్లీట్ చేయాలని చెప్పి ఎస్ఐకి, సిఐ గారికి చెప్పడం జరిగింది. మరియు ఈ ఇన్స్పెక్షన్లో భాగంగానే స్టాఫ్ అంటే కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్ అందరూ సంబంధించిన సమస్యలు తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ఏమైనా గ్రీవెన్స్ ఉన్నాయా అని తెలుసుకోవడం జరిగింది. మరియు ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈ మన స్టాఫ్ అందరికి కూడా ఓ డే టు డే డ్యూటీస్ చేయడంలో బాగా యాక్టివ్ ఉండాలని చెప్పి, ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి, శాంతి భద్రత రక్షణలో భాగం కావాలని చెప్పి, డ్యూటీలు పర్ఫెక్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే సందర్భంగా వారి ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే, ఈ రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, ఫోన్ డ్రైవ్ చేసేప్పుడు మాట్లాడకూడదు, అలాంటి భద్రతలను తీసుకోవాలని చెప్పి మేమంతా కోరుతున్నాము. అదేవిధంగా ఈ మధ్య ఆన్లైన్ ఫ్రాడ్ ఎక్కువైంది. ఆన్లైన్ ఫ్రాడ్లో ముఖ్యంగా తెలిసిందే, మోసాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా చాలామంది మోసపోతున్నారు. అలా అందరికీ విజ్ఞప్తి చేసేది అంటే, ఎవరు మోసపోకూడదు, అనవసరమైన ప్రలోభాలకు లోను కాకూడదు. ఏదన్నా జరిగితే 1930కి ఫోన్ చేయాలి. ఇమ్మీడియట్లీ దానికి సంబంధించిన అధికారులు దాని మీద ఇంటర్ఫీర్ అయ్యి అలాంటి అమౌంట్ పోకుండా సీజ్ చేయడం కానీ, ఫ్రీజ్ చేయడం కానీ, అమౌంట్ రికవరీ చేయడం కానీ జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా, క్రిస్టమస్ సందర్భంగా ఎవరైనా ఊర్లకు సెలవు దినములు కాబట్టి ఊర్లకు పోయినా ఇంటికి లాక్ చేసిపోయినప్పుడు ప్రజలకు సమాచారం ఇవ్వడం, పోలీసులకు సమాచారం ఇవ్వడం, అదేవిధంగా విలువైన వస్తువులు కానీ బంగారు కానీ ఇంట్లో పెట్టుకోకుండా జాగ్రత్త వహిస్తే ఈ దొంగతనాలు జరగకుండా నివారించేదానికి వీలవుతుంది అని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఇన్స్పెక్షన్లో మా సిఐ భీమారెడ్డి, మా ఎస్ఐ రాజేష్ ఇద్దరు చక్కగా పనిచేసినట్లు రికార్డ్స్ అంతా కూడా చెప్తున్నాయి. చాలా సంతృప్తికరంగా ఉంది.
గంజాయి దాని మీద, గంజాయి.
ఈ గంజాయి విషయంలో కూడా నేను ఆత్మకూరులో ఒక 9 మంది అరెస్ట్ చేయడం జరిగింది. దాని మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. మా స్టాఫ్ అంతా కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. ఈ విషయంలో ప్రజలు కూడా, పేరెంట్స్ కానీ, ఎన్జిఓస్ కానీ అందరూ కూడా భాగస్వాములు కావాలా. ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యి ఈ గంజాయిని, మాదక ద్రవ్యాలు అరికట్టడంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.